అంతా ఆ బ్రిడ్జి కాడ నుంచి ఇదంతా గుడి మంది దాన్ని కబ్జా పెట్టి చూపిస్తుంది. మనమే తీసుకొచ్చి బోర్డు కూడా.
కీస్ ఏడ ఉంటాయన్న మరి?
కేసు ఆడ పెట్టిండు, కొంతమందికి తెలుసు అంట అది.
ఆ.
కేసు ఆడనే ఉంది, తాళం ఓపెన్ చేసి ఉంది.
మరి ఎవరు చూసిర్రు?
పొద్దున వేరే వాళ్ళు వచ్చిండ్రు, గుడికి వచ్చారు. ఒక ఆయన కారు తీసుకుండు, రమేష్ అంట ఆయన.
ఆ.
పూజ చేపిద్దామని వచ్చిండు, ఆయన చూసిండు.
ఆహా.
ఆయన ఇట్లా విగ్రహాలు లేదు అంటే ఇక్కడికి వచ్చి చూస్తాను, నిజమే లేవు. రాగానే ఎంబడే పోలీసులకు ఫోన్ చేస్తే వచ్చారు. ఆయన లక్ష యాభై వేలకే కొన్నాడు దీన్ని వేరే గౌడ్స్ దగ్గర.
ఎప్పుడు ఓపెన్ చేసిరంట? ఒక్క నిమిషం. ఈరోజు ఏ రోజు ఓపెన్ చేసిర్రు?
ఆయన లక్ష లేక కొన్నాడు దీన్ని గౌడ్స్ దగ్గర ఉండే కూడా ఎన్విరాన్మెంట్ మళ్ళీ క్లియరెన్స్ ఇచ్చారు.
హలో అన్న అన్న.
పత్రికా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు పోచారం గ్రామంలో కొలువుదీరినటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఉన్నటువంటి విగ్రహాలను గుర్తులేని వ్యక్తులు దొంగిలించినారని ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి మా గ్రామ భక్తులు మాకు సమాచారం ఇవ్వడం జరిగింది. వెంటనే మేము ఇక్కడ గుడి దగ్గరికి వచ్చేసరికి నిజంగానే అందులో అందులో గుడిలో విగ్రహాలు లేవు. ఈ విగ్రహాలు లేనందున మేము స్థానిక ఇబ్రహీంపట్నం పోలీస్ వారికి సమాచారం ఇవ్వడం జరిగింది. వారు కూడా వెంబడే స్పందించి ఏసీపీ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు కూడా ఇక్కడికి వచ్చేసి సమాచారం తీసుకొని వెళ్ళడం జరిగింది. మేము మా గ్రామం తరపున పోలీసు వాళ్ళని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇటువంటి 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 సంఘటనలు మరీ జరగకుండా కూడా వారు చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ, ఈ విగ్రహాలు ఎక్కడున్నా కానీ వారు దీనికి దోషులైనటువంటి శిక్షలను గుర్తించి మా విగ్రహాలు మా గ్రామానికి అప్పచెప్పాలని కోరుకుంటున్నాం. పద్మావతి విగ్రహము, లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం.
ఏమైనా
ఎవరంటే మనం అవన్నీ చెప్పలేం కదా, మనం చూడలేదు.
లేవా?
సీసీ ఫుటేజ్ ఏం లేవు. ముందు కూడా గత టూ మంత్స్ బ్యాక్ కూడా గల్లపేట పోవడం జరిగింది. అప్పుడు కూడా అందులో కొద్దిగా డబ్బులు లేనందున మేము పట్టించుకోలేదు వాస్తవానికి. ఇప్పుడైతే చాలా కాస్ట్లీ విగ్రహాలు అవి, దాదాపు వన్ ల్యాక్ పెట్టి తీసుకొచ్చినాం లాస్ట్ టైమే, సంవత్సరం కూడా కాలేదు. ఖచ్చితంగా అవి ఎక్కడున్నా కానీ మా విగ్రహాలని గుర్తించి మా గ్రామానికి అప్పచెప్పాలని కోరుకుంటున్నాం.
దగ్గర ఉంటుంది తాళం చేయి. పంతులు గిట్ల తిరుపతి పోయినట్టు త్రీ డేస్ అవుతుంది. పూజారి రోజు పెట్టి వెళ్ళిపోయినా నేను అంటున్నాడు. అది విషయము. వస్తే విగ్రహాలు గిట్ల ఏంటంటే పోయిన ఫైవ్ సంవత్సరం కింద తీసుకొచ్చినాము. అప్పుడు ఎనభై వేల కాస్ట్ ఉండే సార్. తీసుకొచ్చి కళ్యాణం ఇట్లా జరిగేసి గుళ్ళని పెట్టాము. ఇప్పటిదాకా అలాంటిది ఏం జరగలేదు. అది ఈరోజు ఉదయం వచ్చి చూసేసరికల్లా ఈరోజు విగ్రహాలు కనిపించట్లేదు. వీటి మీద గల్లపెట్టెలు ఏం లేకుండా కాబట్టి ఏం ఇవ్వలేదు. ఇక ఈసారి ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం ఇప్పుడు విగ్రహాలు తీసుకుపోవడం ఇక్కడ నుంచి.
కొంచెం అమౌంట్ ఉండదంటే
డెబ్బై ఎనభై వేల కాస్ట్ ఉండే అప్పుడే తీసుకొచ్చినాం.
ట్రాన్స్పోర్ట్ కాకుండా వితౌట్ ట్రాన్స్పోర్ట్.
అది అందరికీ మనం ఎవరి మీద అనలేము. అది జరిగిన విషయం. పలానా దగ్గర ఉంది తీసుకొని పూజ చేసుకొని వెళ్ళిపోయింది మళ్ళీ.
సరే, లాస్ట్ వారం నుంచి ఎవరు వచ్చిందని దాన్ని బట్టి సార్
టెంపుల్ కమిటీ ఏం గొడవలు లేవుగా?
ఏం లేదు.
ఏం లేదు సార్, ఏం లేదు ఏం లేదు సార్.
ఏం లేవు కదా? ఊళ్ళో వేరే వాళ్ళు ఏమైనా కమిటీ కోసం మళ్ళీ ట్రై చేయడం,
కమిటీ అంటే ప్రజెంట్గా ఇప్పుడు పడ్డది,
ఆ, కొత్తగా వేరే వాళ్ళు ఎవరైనా కమిటీ కోసం ట్రై చేయడం ఏం లేదు.
ఇంకేం లేదు సార్. ఎవరెవరు చేస్తారు అనేది ఇక మనము.
చైర్మన్ కృష్ణ గారి దగ్గర నుంచి ఒక ఫిర్యాదు అందడం జరిగింది. పోచారం గ్రామం నుంచి సుమారు ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న పోచారం లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో ప్రధాన విగ్రహాలైన పంచలోక విగ్రహాలు రెండు కూడా కనిపించడం లేదని చెప్పగా ఆ సీన్ విజిట్ చేశాము. ఆ సీన్ విజిట్ చేసిన తర్వాత ఇక్కడ చూసినట్లయితే ఆ తాళము తీసింది. తాళం గురించి టెంపుల్ కమిటీ చైర్మన్ గారిని అడగగా ఆ ఆ కీస్ కూడా మన పూజారి వద్దనే ఉంటాయి. ఆయన తిరుపతికి వెళ్ళారని తెలిసింది. ఆ పూజారి కూడా కీస్ ఇక్కడనే పక్కనే ఉన్న టెంపుల్ కింద ఒక దీని కింద పెట్టి ఎవరన్నా అడిగితే కీస్ ఇచ్చేవారంట. ఆ క్రమంలో కీస్ అయితే అక్కడే ఉన్నాయి, తాళం పగలగొట్టినట్లయితే లేదు. దీని మీద క్లూస్ టీమ్ కూడా త్వరలో వచ్చి ఇప్పుడు ప్రింట్స్ అన్నీ కూడా తీసుకుంటాం. ఈ గ్రామంలో ఉండే బ్యాడ్ హ్యాట్స్ని కాకుండా చుట్టుపక్కల వాళ్ళని చేసి త్వరగా ఈ కేసును ఛేదించి వాళ్ళ విగ్రహాలు వారికి అందజేసేలాగా ప్రయత్నం చేస్తాం.
మా వాళ్ళు.
ఆ పంతుల పేరు నేను కూడా వచ్చామండి. దాంట్లో పది మందికి తెలుసు అని కూడా.
మీరు చైర్మన్.